జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో రోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి బీజేపీ అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారి పిలుపు మేరకు మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. రవీందర్ రెడ్డి మాట్లాడుతూ మరోసారి బండి సంజయ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని, మూడోసారి దేశంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలని కోరారు. బీజేపీకి ఓటు వేస్తే అభివృద్ధి ఎలా ఉంటుందో ఓటర్లకు వివరించడం జరిగింది. కార్యక్రమంలో మండల అధ్యక్షులతో పాటు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు బైరి హరీష్, వెంకట్రావు, బండారి నరేష్, మచ్చ రాజ్ కుమార్, పెద్ది శ్రీను, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిస్తేనే, బండి సంజయ్ గెలిస్తేనే మూడోసారి అక్కడ మనము ప్రధానమంత్రికి ఒక బలం చేకూరుతుంది. మనం ఏ బిల్ పాస్ చేయాలనుకున్నా కానీ ఎక్కువ సంఖ్యలో భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే ఈ భారతదేశం సుభిక్షంగా ఉండడానికి ఒక మన సనాతన ధర్మాన్ని తిరిగి నెలకొల్పడానికి ఒక మంచి అవకాశం. మీరు ఇంకా మీ వాళ్ళకు అందరికీ చెప్పి ఇరుగు పొరుగు అందరికీ మీరు పెద్ద ఎత్తున ఓట్లు వేపిస్తారని ఆశిస్తున్నాం. మీరు తప్పకుండా బీజేపీని గెలిపించాలి. బీజేపీ గెలిచేదానిలో నీ ఓటుతోన నా ఓటుతోనే గెలిచింది అనే ఒక సంకల్పం చూపెట్టండి. మనం రామాలయం కట్టడానికి అయోధ్యకు ప్రతి ఒక్కరం 10 100 ఇచ్చినాం. మాది నా గుడి అన్నట్టు ఎట్లా ఫీలింగో, రేపు ఈ గవర్నమెంట్ నాది, అందులో నేనున్నా అనే ఫీలింగ్ మీరు తెచ్చుకొని బీజేపీ ఓటేయండి. నమస్తే.